హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పొట్టేలు పిల్లకు వచ్చి 7 మంత్స్. రీసెంట్గా 3 డేస్ బ్యాక్ వచ్చి నేను 8,000 ఇచ్చి పర్చేజ్ చేసిన ఇక్కడే మా విలేజ్లో. ఇది వచ్చి లైవ్ వెయిట్ వచ్చి 23 కేజెస్ ఉంది. 23 కేజెస్ గాను 400 లెక్క కొనుక్కున్నాను. లాస్ట్ 2 డేస్ నుంచి హెవీ రెయిన్ ఇక్కడ మా ఏరియాలో, కాబట్టి బయట అయితే వదలలేదు. ఈరోజే ఫస్ట్ డే బయట తీసుకొచ్చిన. గడ్డి అయితే చాలా బాగా మేస్తూ ఉంది, మీరు చూస్తున్నారు కదా. లాస్ట్ 2 డేస్ నుంచి షెడ్లో పెట్టి డైలీ పచ్చిగడ్డి కొద్దిగా, ఎండు మేత అంటే దానా కొద్దిగా ఫీడ్ చేసేవాడిని. ఇంతవరకు దీన్ని అయితే ఏం క్లీన్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, దీనివల్ల వర్షం పడేటప్పుడు క్లీన్ చేస్తే కనుక జీవాలకు మంచిది కాదు.